తస్మై శ్రీ గురవే నమః. తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం రాజకీయ యోగ్యతాభివృద్ధ్యర్థం యజమాన్యస్య రాజకీయ యోగ్యత జన్మదిన శుభ సందర్భేన అభయ వీరాంజనేయ ఓం లక్ష్మణాయ నమః. ఓం లక్ష్మణాయ నమః. ఓం మహాగణపతయే నమః. శత సంవత్సరం దీర్ఘమాయు. శ్రీ అభయ వీరాంజనేయ స్వామి దేవత కరుణ.
మిత్రులారా,
సంగం మండల హెడ్ క్వార్టర్లందు మా యువ నాయకుడు, యువగళం నాయకుడు, భవిష్యత్ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నలభై మూడవ జన్మదినం సందర్భంగా సంగం మండలంలోని అన్ని గ్రామాల తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులు అందరూ కూడా ఇక్కడికి హాజరు కావడం, మొదటగా ఆంజనేయ స్వామి గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి మన నారా లోకేష్ బాబు గారి ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఇంకా ఉన్నత పదవులను అనుభవించాలని, మరి ఈ రాష్ట్రానికి రాబోయే తరానికి మరి దిక్సూచిగా మరి నారా లోకేష్ బాబు గారు ఉన్నారు. మరి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మరి ఎంతో నమ్మకంతో మరి యువగళం పాదయాత్ర చేసిన నారా లోకేష్ బాబు గారిని ఆశీర్వదించి మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. మరి అత్యధిక మెజార్టీతో కూటమి ప్రభుత్వాన్ని ఈ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. రాబోయే మరి తరంలో రాబోయే నాయకు తర నాయకుడు మన నారా లోకేష్ బాబు గారు. మరి నారా లోకేష్ బాబు గారు మరి IT మరి విద్యాశాఖ మంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి మరి ఎన్నో కంపెనీలను మన రాష్ట్రానికి ఆహ్వానించి ఈరోజు ఎక్కడో వెనుకబడినటువంటి గత ఐదేళ్లలో రాక్షస పాలనలో మరి రాక్షస ఆనందం అనుభవిస్తూ మరి మరి రాష్ట్రం ముందుకు పోని సందర్భంలో మరి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ బాబు గారి సారథ్యంలో మరి ఈరోజు ఎంతో ప్రగతిని సాధిస్తున్నాం. ఇది చాలా గర్వకారణం. మరి అదేవిధంగా ఈరోజు అది అభివృద్ధి సంక్షేమం రెండు కాళ్ళ సిద్ధాంతంతో తెలుగుదేశం ప్రభుత్వం పనిచేస్తుంది. మరి ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు రోజుకి పద్నాలుగు నుంచి పదిహేను గంటలు పనిచేస్తూ, అదేవిధంగా తండ్రికి తగ్గ తనయుడిగా నారా లోకేష్ బాబు గారు కూడా మరి ఆయన వెంటే నడుస్తూ ఈరోజు రాష్ట్రానికి ఒక దిశ మార్చినటువంటి నాయకుడు నారా లోకేష్ బాబు గారు. ఈరోజు కార్యకర్తల సంక్షేమం మరి ఆలోచించి మరి గతంలో కార్యకర్తల సంక్షేమానికి ఎవరైనా మరి అదృష్టవశాత్తు మరి దురదృష్టం మరి ఏదైనా యాక్సిడెంట్లోనో ఏదైనా మరణం సంభవిస్తే గతంలో రెండు లక్షల రూపాయలు ఇస్తున్న ఇన్సూరెన్స్ని ఈరోజు ఐదు లక్షల రూపాయలు చేయడం మరి కార్యకర్తలుగా మా అందరికీ ఎంతో గర్వకారణం. ఈరోజు కోటి సభ్యత్వాలు చేసుకున్నటువంటి పార్టీ ఏదైనా ఈ రాష్ట్రంలో ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఈ తెలుగుదేశం ప్రభుత్వంలో నారా చంద్రబాబు సారథ్యంలో మరి ఆయన కార్యకర్తల సంక్షేమం కోసం ఈరోజు మరి కొత్తగా నియమించినటువంటి మండల పార్టీ అధ్యక్షులైతేనేమి, ప్రధాన కార్యదర్శులు అయితేనేమి, రాష్ట్రంలో అన్ని పదవులు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మరి మన మంగళగిరిలో పార్టీ ఆఫీసులో బ్రహ్మాండమైన వసతితో ఈరోజు కార్యకర్తలకు కూడా ఒక దిశ నిర్దేశాన్ని మరి మంగళగిరి పార్టీ ఆఫీసులో ఒక మన కార్యకర్తల యొక్క మరి ట్రైనింగ్ శిక్షణ శిబిరాలను కూడా ఏర్పాటు చేసిన చాలా అద్భుతంగా ఉందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నా. ఇది ముందు చూపున్నటువంటి మరి ముందు చూపున్న నాయకుడు చేసేటటువంటి లక్షణం ఇది. నారా చంద్రబాబు నాయుడు ఆదర్శంగా ప్రతి ఒక్క కార్యకర్త మరి ఏ విధంగా మనం జనాల్లో ఉండాలా, ఏ విధంగా నడుచుకోవాలా, ఏ విధంగా పనిచేయాలనే చెప్పి దిశ నిర్దేశం మరి కార్యకర్తలకు మన మంగళగిరి పార్టీ ఆఫీసులో తెలియజేస్తున్నాడు. ఇటువంటి శిక్షణా తరగతులు నిర్వహించేటువంటి పార్టీ ఏ పార్టీ కాదు, ఏది ఎటువంటి ఏ పార్టీ లేదు.
గతంలో కూడా మనం చూసాం, వాళ్ళు బూతులు తిట్టడం, మరి దూషించడం, మరి జనాల్ని రకరకాలుగా ఇబ్బందులు పెట్టేటటువంటి ప్రభుత్వం నుంచి ఈరోజు సంక్షేమ ప్రభుత్వం, మరి మంచి నడవడికల ప్రభుత్వం. దీంట్లో ఉండేటటువంటి తెలుగుదేశం పార్టీలో ఉండే ప్రతి కార్యకర్త నాయకుడు కూడా అందరూ కూడా ఒక సిస్టమేటిక్గా పోయేటటువంటి నాయకులు అని చెప్పి తెలియజేసుకుంటూ మరి భవిష్యత్తులో నారా లోకేష్ బాబు సారథ్యంలో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి, మరి ఇంకొకటి ఏంటంటే ఈరోజు సంగం మండలంలో ప్రత్యేకించి నేను చెప్పేది ఏంటంటే సంగం మండలం అంటేనే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి ఎన్నుదండగా నిలబడేటటువంటి ఓటర్ సంగం మండలంలో ప్రతి విలేజ్లో ఉన్నారు. సంగం మండలంలో అయితే సంఘం హెడ్ క్వార్టర్లో అయితే ప్రత్యేకించి మరి తెలుగుదేశాన్ని ఎప్పుడు కూడా అధికార పార్టీలో కూడా మరి అపోజిషన్లో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశానికి మెజారిటీ ఇచ్చినటువంటి గ్రామం సంగం గ్రామం. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి సంగం గ్రామ ప్రజలకి నా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి మున్ముందు కూడా మంచి కార్యక్రమాలు ఇటువంటి కార్యక్రమాలను చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ సభ జరుపుకుంటున్నాము. ఈరోజు నారా లోకేష్ గారు స్విట్జర్లాండ్ నుండి దావోస్కి వెళ్ళి అక్కడి నుంచి చాలా పరిశ్రమలు తీసుకొచ్చిన ఘనత నారా లోకేష్ గారు. అలాగే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అందరం పనిచేస్తున్నాము. ఇక్కడ నారా లోకేష్ యువగళం పాదయాత్రలో చేసిన చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తున్నాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నాడు. కాబట్టి నారా లోకేష్ గారు మనకు భవిష్యత్తు నాయకుడు, తెలుగుదేశానికి నెక్స్ట్ రాబోయే నాయకుడు నారా లోకేష్ గారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఈయన మరింత అభివృద్ధి కార్యక్రమాలు, చదువుల సంస్కరణలు చాలా తెచ్చాడు. పాఠశాల విద్యాలయంలో వీటన్నిటిలో సంస్కరణలు తెస్తున్నాడు. ఇవన్నీ చేస్తాడని ఆశిస్తూ ఆయురారోగ్యాలతో తొలతూగాలని ఆశిస్తూ ఇంతటితో ఈ సభ ముగుస్తున్నాం.
సంగతిని తెలుసుకోలేక లోకేష్ బాబు గారు చూస్తే ఒక ఎస్పీనో లేదంటే డిఐజీనో చూసినట్టుంది ఈ వైసీపీ కార్యకర్తలకి. వాళ్ళు ఎంత పేలినరో, ఏ విధంగా హరాస్మెంట్ చేశారో, ఆ హరాస్మెంట్ కోసం చే తప్పు చేసిన వాళ్ళంతా దాంకుంటారు పోయి. లోకేష్ బాబు వస్తుండే ఏరియాకి వస్తుంటే ఎవరికో మూడిందిరా నాయన అనే కాడికి వచ్చేసారు వాళ్ళు. ఎవరికో మూడింది కంపల్సరీ ఈ ఏరియాకి వస్తుంటే వైసీపీ కార్యకర్తలకు దాంకునే పరిస్థితికి వచ్చింది. చాలామంది అయితే ఇతర దేశాలు పారి పారిపోయినారు కూడా పార్టీ యొక్క కార్యకర్తలు కేడర్ను చూసి భయపడి. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటే మనసు నిబ్బరంగా ధైర్యంగా బయటికి రాగల పరిస్థితి. అదే వైసీపీ కార్యకర్తలు ఎవడైనా నేను వైసీపీ అని చెప్పుకొని బయటకు వచ్చే పరిస్థితి లేదు.